అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ పడి లేచే కెరటం 15వ భాగం. రచన సలీం గారు. యూనివర్సిటీ థర్డ్ రావాలన్నా సామాన్యమైన విషయం కాదు కదరా. ఎంతో తెలివి మరెంతో శ్రమ ఉంటే తప్ప ర్యాంక్ రాదుగా. నాకు మాత్రం నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఉంటుందిరా అన్నాడు. తులసి ఇద్దరికీ భోజనాలు వడ్డించింది. వేడివేడి అన్నం, పచ్చిమిరపకాయల పచ్చడి. సాగర్ వచ్చాడని పక్కింటి వాళ్ళని అడిగి 4 అప్పడాలు తెచ్చి వేయించింది. నువ్వు కూడా మాతో పాటు తినోదినా అన్నాడు సాగర్. నేను తర్వాత తింటాను, కొద్దిగా ఇబ్బందిగా అంది తులసి. ఇంట్లో 2 కంచాలే ఉన్నాయి, మీ వదిన తినాలంటే మరో కంచం కావాలిగా అన్నాడు ప్రసాద్. సాగర్ ఏమీ మాట్లాడకుండా తొందరగా తింటం చూసి, నాకు కంచం అవసరమని అంత గబగబా తినక్కర్లేదు, నాకు ఇప్పుడు ఆకలిగా లేదు, ఒక గంట తర్వాతే తింటాను అంది తులసి. ఆమె వండింది ఇద్దరికీ సరిపోయే అన్నమే, ముగ్గురికి వండటానికి సరిపడా బియ్యం లేవు. భోజనాల తర్వాత ప్రసాద్ మళ్ళా స్కూలుకు వెళ్ళబోతున్నప్పుడు సాగర్ తనొచ్చిన పనేమిటో చెప్పాడు. తప్పకుండా ప్రయత్నిస్తాను. నీ అన్నగా ఇప్పటి వరకు నీకోసం ఏమీ చేయలేదు, కనీసం ఈ పనైనా చేసి నా బాధ్యతను తీర్చుకుంటాను అన్నాడు. తనకు 400 కావాలని అడగంగానే ఇబ్బందిగా మొహం పెట్టకుండా ప్రయత్నిస్తాను అని మనస్ఫూర్తిగా అన్నందుకు సాగర్ చాలా సంతోషపడ్డాడు. రాత్రి భోజనాల తర్వాత ఆ గదిని అనుకునున్న సిమెంట్ అరుగుల మీద సాగర్ పడుకున్నాడు. మరునాడు ఏమీ తోచక బస్సు ఎక్కి ఓడ్రేవు వెళ్ళాడు. తనకిష్టమైన సముద్రం రారమ్మని పిలిచింది. ఎలా ఉన్నావు సాగర్ అంటూ ఆత్మీయంగా పలకరించింది. తీరంలో నిలబెట్టి ఉన్న ఓ పడవను ఆనుకుని దాని నీడలో కూర్చున్నాడు. సముద్ర ఘోష శంఖనాదంలా వినిపిస్తోంది. అలల గుండెల మీద ఆడుకోవలసిన పడవ తీరంలో ఒంటరిగా బాధపడుతూ ఉందని భావించాయో ఏమో, అలలు పరుగు పరుగున దాన్ని అందుకుందామని వచ్చి అందుకోలేక నిరాశతో వెనుదిరిగిపోతున్నాయి. సాగర్కి చప్పున ఒక ఉపమానం తోచింది. తీరంలో నిలబడి ఉన్న పడవ తను చదవాలనుకుంటున్న ఎంఎస్సి ఎగిసిపడుతున్న అలలు తన మనసులోని కోరికలకు ప్రతిరూపాలు. ఈ అలలు పడవని అందుకోలేక వెనక్కి మరలి వెళ్తున్నట్టు తను కూడా పీజీ చేయలేక నిరాశలో కుంగిపోతాడా? ఆ ఆలోచనకే అతనికి భయం వేసింది. తను 400 అవసరమని చెప్పినప్పుడు అన్న వీలు కాదని చెప్పలేదు కాబట్టి అతనిలో ఇంకా ఆశ చావలేదు. ఒకవేళ ఈ ప్రయత్నం కూడా విఫలమైతే ఇక ఉద్యోగమే గతి అనుకున్నాడు. ఒక గంటన్నర అక్కడ గడిపాక తిరిగి చీరాల చేరుకున్నాడు. రాత్రి భోజనాల సమయంలో అన్న ఆ విషయం గురించి ప్రస్తావిస్తాడేమోనని ఎదురు చూశాడు. ప్రసాద్ తల వంచుకుని మౌనంగా తింటూ ఉంటే అతన్ని కదిలించడం మంచిది కాదని గమ్మునుండిపోయాడు. మళ్ళా అరుగు మీద పడక అతను ఒంటి మీద బట్టలు తప్ప మరో జత తెచ్చుకోకపోవటంతో ఆ బట్టలు మాసిపోయాయి. మరునాడు ఉదయం ప్రసాద్ స్కూల్కి వెళ్ళిపోయాక నువ్వు స్నానం చేసి అన్న లుంగి కట్టుకుని కూర్చో, విడిచిన బట్టల్ని ఉతికి ఆరేస్తాను, మధ్యాహ్నానికల్లా ఆరిపోతాయి, అప్పుడు తొడుక్కుందు గాని అంది తులసి.
పర్లేదులే వదినా, నేనే ఉతుక్కుంటాలే అన్నందుకు అతన్ని మందలించి బయట కట్టి ఉన్న తడికల బాత్రూంలో వేడి నీళ్లు తోడిపెట్టి చుట్టుకొని స్నానం చేయటానికి టవల్ని చేతిలో పెట్టింది. సాగర్ స్నానం చేసి లుంగీ కట్టుకున్నాక అతను విడిచిన బట్టల్ని ఉతికి ఆరేసి వచ్చింది. అన్న నీతో ఏమైనా చెప్పాడా వదినా అని అడిగాడు సాగర్. స్కూలు ఓనరు ఇవ్వలేనన్నట్ట, వేరే వాళ్ళ దగ్గర ప్రయత్నిస్తున్నారు అందామె. ఆ రోజు రాత్రి కూడా ప్రసాద్ ఏమీ చెప్పలేదు. మరుసటి రోజు మధ్యాహ్నం భోజనాలప్పుడు కూడా ప్రసాద్ ఏమీ చెప్పలేదు. వీలు కాకపోతే ఇవ్వలేనని చెప్పచ్చుగా, డబ్బులు అందుతాయన్న ఆశ ఉంటే మరో రోజో 2 రోజులు ఉంటే పని అవుతుందని చెప్పచ్చుగా అనుకున్నాడు సాగర్. అతనికి ఇంకా అక్కడ ఉండాలనిపించలేదు. ప్రసాద్ స్కూల్కి వెళ్ళిపోయాక నేను ఊరెళ్ళిపోతాను వదినా అన్నాడు. అన్నకు చెప్పకుండా వెళ్తే బాధపడతారు, అయినా ఇంకా ఎవరి దగ్గర అడుగుతున్నాననే చెప్పారు, ఎవరెవరి దగ్గరో అంది. నేను వెళ్ళిపోతున్నానని చెప్పినా అన్న బాధపడతాడు వదినా. ఇప్పటికే నేను వచ్చి 4 రోజులు, ఫీజు కట్టడానికి ఇంకా 3 రోజులు సమయమే ఉంది. వేస్ట్ వదిన, నా ప్రయత్నాలన్నీ వృధా ప్రయాసే. ఎంఎస్సిలో చేరగలనన్న ఆశ అడుగంటింది వదిన దిగులుగా అన్నాడు. మీ అన్న కూడా శతవిధాలా ప్రయత్నిస్తున్నారు సాగర్. నీకు సాయం చేయలేకపోతున్నందుకు చాలా బాధపడుతున్నారు. అలాగని నీతో చెప్పటానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. నాకు అర్థమైందిలే వదిన, ఇలా వచ్చి నిన్ను అన్నను బాధ పెట్టినందుకు సారీ. నేను ఇంకా పీజీ చేయను, ఉద్యోగ ప్రయత్నాలు మొదలెడతాను. తొందరపడి నిర్ణయాలు తీసుకోకు సాగర్, నువ్వు చదువు మానటం నాకు సుతరాము ఇష్టం లేదు. మరో దారి లేదు కదా వదినా. తులసి కొన్ని క్షణాలు ఆలోచించాక చెప్పింది. ఓ దారి ఉంది సాగర్, తీరా అదేమిటో చెప్పాక నువ్వు కాదనకూడదు. నేను చదువు కొనసాగించడానికి ఏ దారైనా పర్లేదు వదినా, ఎందుకు కాదంటాను, అదేమిటో తొందరగా చెప్పు అన్నాడు తిరిగొచ్చిన ఉత్సాహంతో. తన మెడలో ఉన్న నల్లపూసల దండను పట్టుకుని చూపిస్తూ, ఇది 1.5 తులం బంగారంతో మా వాళ్ళు చేయించిన నల్లపూసల తాడు. దీన్ని తీసుకెళ్ళి అమ్మి 400 కంటే ఎక్కువే డబ్బులు వస్తాయి. ఫీజు కట్టాక మిగిలిన డబ్బులు దాచుకో, దేనికైనా పనికొస్తాయి అంది. సాగర్ కరెంటు షాక్ కొట్టినట్టుగా మ్రాను పడిపోయాడు. అయ్యో వదినా, అంత ఘోరం నేను చేయలేను. నీ ఒంటి మీద ఉన్న ఒకే ఒక నగన అమ్మేసి కొనుక్కునే చదువు నాకొద్దు అన్నాడు దుఃఖంతో. అతని గొంతు జీరబోయింది. తన పెళ్లి ఖర్చులకు అమ్మ నాన్న ఎంత ఇబ్బంది పడ్డారో గుర్తొచ్చింది తులసికి. ఇల్లు తాకట్టు పెట్టి అప్పు తెచ్చారు. వీసమెత్తు బంగారం కూడా పెట్టలేని పరిస్థితి. అబ్బాయి తరపు వాళ్ళు కట్న కానుకలు కావాలని అడగలేదు కాబట్టి కనీసం 2-3 తులాలైన అమ్మాయికి పెట్టకపోతే బాగుండదని అమ్మ అభిప్రాయపడింది. చివరికి 1.5 తులం వేసి నల్లపూసల తాడు చేయించారు. ఇప్పుడు అది మెడలో కనిపించకపోతే ప్రసాద్ గొడవ చేస్తాడని తెలుసు. అయినా సాగర్ చదువు కోసం ఆ రిస్క్ తీసుకోవటానికే సిద్ధపడింది. కాదనకు సాగర్, మనకు వేరే దారి లేదు. నువ్వు పెద్ద చదువులు చదివి పెద్ద ఉద్యోగస్తుడు అయ్యాక నీ డబ్బులతో నాకు 4 తులాల హారం చేసివు, వడ్డీతో కలిపి అన్నమాట.
వద్దొదినా, నువ్వు ఇలాంటి త్యాగాలు చేయకున్నా నాకు ఉద్యోగం రాగానే డబ్బులు దాచిపెట్టి నీకు అమ్మకి నగలు చేయిస్తాను. ఇందులో త్యాగం ఏం లేదు సాగర్, బంగారంతో నగలు చేయించుకునేది అవసరంలో ఆదుకుంటాయనేగా నా మాటిను అంటూ శతవిధాలా నచ్చజెప్పింది. మరి అన్న అడిగితే ఏం చెప్తావు? అప్పటికీ అయిష్టంగానే అడిగాడు. ఏదో ఒకటి చెప్తాలే, అది నా సమస్య. నువ్వు అన్న రాకముందే ఒంగోలు వెళ్ళిపోవటం మంచిది అంది. తన నల్లపూసల దండ తీసి దాన్నో కాగితంలో చుట్టి అతని చేతికిచ్చింది. కన్నీళ్ల పర్యంతమవుతూ దాన్ని తీసుకుని జేబులో పెట్టుకున్నాడు. ప్రసాద్ వచ్చే సమయం కావటంతో అతన్ని వెళ్ళమని తొందరపెట్టింది. నువ్వు ఊరెళ్ళినట్టు నాకు తెలియదు, అర్థమైందా? అన్నతో నువ్వు భోజనానికి వస్తావనే చెప్తాను. రాత్రి 9 వరకు చూసి బహుశా ఒంగోలు తిరిగి వెళ్ళిపోయాడేమోనని చెప్తాను, సరేనా అంది. సాగర్ బస్టాండ్కి వెళ్ళాడన్న మాట కానీ మనసంతా అలజడిగా ఉంది. తను చేస్తున్న పని తప్పేమో అనిపిస్తోంది. దీనివల్ల అన్నా వదినల మధ్య గొడవలు వస్తాయేమో అని భయమేస్తోంది. ఆలోచనల మధ్య ఒంగోలు వెళ్లాల్సిన 2 బస్సులు వెళ్ళిపోయాయి. ఊరెళ్ళటానికి అతనికి మనసొప్పటం లేదు. ప్యాంటు జేబులో ఉన్న నల్లపూసల దండ చుట్టజుట్టి పడుకున్న నాగుపాములా ఉంది. వదిన జీవితాన్ని కాటేయబోతున్న నాగుపాము. 7:30కి చివరి బస్సు ఉందని చెప్పారు. అప్పుడు సమయం 7 అయింది. అన్న 6ంటికే ఇంటికొచ్చేసుంటాడు. 7:30కి భోజనానికి కూర్చుంటాడు. ఇప్పుడు తన కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. తప్పకుండా వస్తానని 9 దాటినా తినకుండా కూర్చుంటాడేమో. అసలు అన్నకు చెప్పకుండా రావటం తప్పనిపిస్తోంది. వదిన మెడలో నల్లపూసలు కనిపించకపోతే జరగబోయే గొడవను పట్టించుకోకుండా వచ్చేయటం చాలా పెద్ద తప్పనిపిస్తోంది. 7:30కి చివరి బస్సు వచ్చింది. సాగర్కి బస్సు ఎక్కాలనిపించలేదు. వాత్సల్యం నిండిన వదిన మొహమే గుర్తుకొస్తోంది. నల్లపూసలు పోయినందుకు అన్న తిడతాడా, కొడతాడేమో. అమ్మో, ఆ ఆలోచనకే సాగర్కి వెన్నులో చలి పుట్టుకొచ్చింది. వదిన తనను వెళ్ళిపోమ్మని తొందరపెట్టింది. ఇవన్నీ తను చూడకూడదనే అని అతనికి అర్థమైంది. తను తిరిగి వచ్చినందుకు వదినకు కోపం వస్తుందని తెలిసినా తిరిగి వెళ్ళటానికే నిర్ణయించుకున్నాడు. అతని ఇంటికి వెళ్ళేటప్పటికీ 8 కావస్తోంది. అతన్ని చూడగానే ప్రసాద్ మొహం వెలిగింది. ఎక్కడికి వెళ్ళావురా? చీకటి పడే లోపల ఇంటికి వచ్చేయచ్చు కదా, నీకోసం ఎదురు చూస్తున్నాను. కాళ్ళు చేతులు కడుక్కుని రా, అన్నం తిందాం అన్నాడు. సాగర్ సమాధానం చెప్పకుండా వదిన వైపు చూశాడు. ఎందుకొచ్చావు అన్నట్టు మొహం నిండా ప్రశ్నార్థకాలు కనిపించాయి. అన్న పక్కన కూర్చుని భోంచేస్తున్నప్పుడు రేపు ఊరికి వెళ్ళిపోతానన్నా అన్నాడు సాగర్. ప్రసాద్ కొన్ని క్షణాలు మౌనంగా ఉన్నాక అన్నాడు, నేనే చెప్పాలనుకున్నానురా. డబ్బులు దొరకలేదని చెప్పటానికి మొహం చెల్లక గమ్మునుండిపోయాను. సారీరా, ఏమనుకోకు. ప్రయత్నం గట్టిగానే చేశాను, ఫలితం లేకుండా పోయింది.
పర్లేదన్నా, నువ్వేం బాధపడకు అన్నాడు సాగర్. బయట అరుగు మీద పడుకున్నాడన్న మాటే గాని రాత్రి 10 దాటినా నిద్రపట్టలేదు. ఆలోచనలు సముద్రంలో అవిశ్రాంతంగా ఎగిసిపడే కెరటాల్లా ఆలోచనలు. గొడవ ఏమీ జరగలేదంటే అన్న గమనించలేదా? గమనించిన వదిన సర్ది చెప్పడం వల్ల పోతే పోయిందని గమ్మునున్నాడా? ఉదయం అన్న స్కూల్కి వెళ్ళిపోయాక నల్లపూసల్ని వదిలికి తిరిగిచ్చేయాలనుకున్నాడు. మాగన్నుగా నిద్రపట్టింది. పెద్దగా అరుపులు వినిపించడంతో ఉలిక్కిపడి లేచాడు. గదిలోంచి అన్న అరుపులు వినిపిస్తున్నాయి. నల్లపూసలు ఎలా పోయాయి? ఒంటి మీద అంత స్పృహ లేకుండా ఉన్నావా? రూపాయి సంపాదించడానికి నానా అగచాట్లు పడుతుంటే 600-700 ఖరీదు చేసే నగను ఎలా పోగొట్టుకున్నావే ముదనష్టపుదానా అంటూ తిడుతున్నాడు. మెల్లగా మాట్లాడండి, మీకు దండం పెడతాను, బయట సాగర్ వింటే బాగుండదండి అంటూ వేడుకుంటోంది వదిన. అన్న మరింత రెచ్చిపోయి తిడుతున్నాడు. వదిన ఏడుస్తున్న శబ్దం మెల్లగా వినిపిస్తోంది. వదిన్ని కొడతాడేమో అనిపించింది సాగర్కి. వదిన ఒంటి మీద చేయి పడకముందే ఆమెను రక్షించాలనుకున్నాడు. ఓ నిశ్చయానికొచ్చి బలంగా శ్వాస తీసుకుని లేచి తలుపు తట్టాడు. ప్రసాద్ పెద్ద పెద్దగా అరుస్తూ ఉండడంతో వాళ్ళకు ఆ శబ్దం వినిపించలేదు. ఈసారి గట్టిగా తలుపు తట్టాడు. ఒక్కసారిగా గదిలో నిశ్శబ్దం ఆవరించింది. ప్రసాద్ విసురుగా తలుపు తీసి, నీకు సంబంధించిన విషయం కాదు, పోయి పడుకోపో అన్నాడు. సాగర్ తన చేతిలో ఉన్న నల్లపూసల దండం చూపిస్తూ, దీనికోసమేనా వదిన్ని కోప్పడుతున్నావు అన్నాడు. ప్రసాద్ ఆశ్చర్యంతో కళ్ళు విప్పార్చి అతని చేతిలో దండం చూస్తూ, అవునరా, వదిన పోయిందని చెప్పింది నీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడిగాడు. దండ కనిపించడం లేదని మీరిద్దరూ గొడవ పట్టడం వినిపించింది. వదిన బయటికి ఎక్కడికి వెళ్ళదుగా అన్నా, ఆ దండ ఇక్కడెక్కడో పడుంటుందని చుట్టుపక్కల వెతికాను. అదిగో అక్కడ బట్టలు ఉతికే రాతి కింద పడుంది. రాతి చాటున పడిపోవటం వల్ల వదినకు కనిపించుండదు అన్నాడు. అమ్మయ్య, రక్షించావరా, ఖరీదైన నగపోయిందని ఎంత బాధపడ్డానో సంతోషంతో మొహం వెలిగిపోతుండగా అన్నాడు ప్రసాద్. అయినా నగర కావాలని ఎవరూ పారేసుకోరుగా అన్నా, ఇందులో వదిన తప్పే ఉంది అన్నాడు సాగర్. వదిన వైపు చూడాలంటేనే అతనికి భయం వేసింది. అప్పటి వరకు ఏడ్చిన తులసి సాగర్ ఆ దండం తెచ్చి తన భర్త చేతిలో పెట్టడంతో అవాక్కై బొమ్మలా కూర్చుండిపోయింది. తాను అప్పటి వరకు పడిన శ్రమంతా బూడిదలో పోసిన పన్నీరయింది అని అన్న బాధ. అవునరా నిజమే, పాపం మెళ్ళోంచి తెలియకుండా జారిపోతే తనేం చేస్తుంది? నగపోయిందన్న కోపంలో ఏదేదో అనేశాన్రా అంటూ తులసి వైపు తిరిగి, సారీ తులసి, ఇదిగో మన సాగర్కి దొరికింది చూడు, మీ అమ్మా నాన్న కష్టపడి చేయించిన నగ కదా, అందుకే మళ్ళా దొరికింది నగన ఆమె చేతికిస్తూ అన్నాడు. ఎందుకు చేశావు ఈ పని అన్నట్టు ఆమె సాగర్ వైపు చూసింది. నన్ను క్షమించొదినా అనేలా సాగర్ ఆమె వైపు చూశాడు. అసంకల్పితంగానే ఆమె సాగర్కి నమస్కరించింది. సాగర్ ఆమెకు ప్రతి నమస్కారం చేశాడు. సాగర్కి తెలుసు ఆమె ఎందుకు నమస్కరించిందో, ఆమెకు తెలుసు సాగర్ ఎందుకు ప్రతి నమస్కారం చేశాడో.
ఇక ఒంగోలులోని రాజు ట్యుటోరియల్ కాలేజీలో 9, 10వ తరగతి విద్యార్థులకు లెక్కలు చెప్పడానికి కుదురుకున్నాడు సాగర్. రోజుకు 2 గంటలు, గంట క్లాస్కి నెలకి 40 రూపాయల జీతం. దాంతోపాటు ఇద్దరు విద్యార్థులకి సాయంత్రాలు ఇంటికెళ్ళి ట్యూషన్ చెప్పడానికి ఒప్పుకున్నాడు. చుట్టుపక్కల పల్లెటూర్ల నుంచి వచ్చి ట్యూటోరియల్ కాలేజీలో చేరి చదువుకునే పిల్లలు దాని చుట్టుపక్కలే గదులు అద్దెగా తీసుకుని ఉంటారు. అలా ఇద్దరు విద్యార్థులు అద్దెకున్న గదిలో సాగర్ కూడా చేరిపోయాడు. రాత్రి మెస్లో భోజనాల తర్వాత వాళ్ళకి ఫిజిక్స్తో పాటు లెక్కలు బోధించాలనే ఒప్పందం మీద సాగర్కి అద్దె కట్టాల్సిన అవసరం తప్పింది. ఓ ఆదివారం సాగర్కి కొత్తపట్నం వెళ్ళి సముద్రాన్ని చూస్తూ కూర్చోవాలనిపించింది. సముద్రాన్ని చూసినప్పుడల్లా తన్ను తాను అద్దంలో చూసుకుంటున్నట్టుంటుంది. అందులో నిరంతరాయంగా ఎగిసిపడే కెరటాల్లో లాగే తన మనసులో కూడా ఆలోచనలు అవిశ్రాంతంగా కదులుతూ ఉంటాయి. సముద్ర ఘోష విన్నప్పుడల్లా అది తన ఆత్మఘోషలా అనిపిస్తుంది. తను పైకి చెప్పుకోలేని గాయాల్ని గేయాలుగా అల్లి తనకు వినిపిస్తున్నట్టుగా, తన గుండెల్లో దాచుకున్న ఎన్ని అవమానాలో ఎన్ని అవహేళనలో సముద్రం తన కడుపులో దాచుకున్న బడబానలాల్లా అగ్ని పర్వతాల్లాగా అమ్మకు కూడా సముద్రం అంటే ఇష్టం. అందుకే తనకు సాగర్ అని పేరు పెట్టింది. కానీ కేవలం పేరులోనే కాదు, తనలో సముద్రం ఉన్నట్టు అమ్మకు కూడా తెలియదు అనుకున్నాడు. 3 రోజుల క్రితం సాయంత్రం శ్రీరామ్ వచ్చి కలిశాడు. ఆదివారం ఇద్దరూ కలిసి సినిమాకి వెళ్దాం రా అని కూడా అన్నాడు. అతని కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. 10ంటికి అద్దె సైకిల్ తీసుకుని శ్రీరామ్ వచ్చాడు. పదరా మార్నింగ్ షోకి వెళ్దాం అన్నాడు. మొదట సైకిల్ ఎన్ని గంటలకని తీసుకున్నావో చెప్పు అన్నాడు సాగర్. మార్నింగ్ షో కాగానే వెళ్ళిపోతారా అన్నాడు శ్రీరామ్. సాగర్ ఒక్క క్షణం ఆలోచించి, సినిమాకెందుకు, కొత్తపట్నం బీచ్కి వెళ్దామా, సాయంత్రం వరకు ఉన్నా పర్వాలేదుగా, సైకిల్ అద్దె నేనిస్తాలే అన్నాడు. సాగర్కి సముద్రం అంటే ఇష్టమని శ్రీరామ్కు తెలుసు. అవునరా, సముద్ర స్నానం చేసి చాలా రోజులైంది. అలాగైతే ఇప్పుడే బయలుదేరటం మంచిది. మనం కొత్తపట్నం వెళ్ళేటప్పటికి మధ్యాహ్నం అవుతుంది. తినటానికి ఏమైనా పట్టుకెళ్ళటం మంచిది అన్నాడు. మధ్యాహ్నం 1 గంట. ఒంగోలులో హోటల్ నుంచి పార్సెల్ చేయించి తెచ్చుకున్న ఇడ్లీలు తినేసి ఇద్దరూ సముద్రం ఒడ్డున కూర్చున్నారు. సముద్రం అలల తెరచాపల్ని ఎత్తి కదులుతున్న నీటి పడవల సమూహంలా ఉంది. చూపు కందినంత మేర నీలి సముద్రం వైపు ఆరాధనగా చూస్తున్న సాగర్తో, నీకెందుకురా సముద్రం అంటే అంతిష్టం అని అడిగాడు శ్రీరామ్. ఈ సముద్రమే నేను, నేనే సముద్రం. ఎన్ని కాలుష్యాలు తనలో కలిసిపోతున్నా, ఎన్ని అగ్నిపర్వతాలు లోపల బద్దలవుతున్నా వాటిని భరిస్తూ పైకి ఎంత గంభీరంగా ఉందో చూసావా? నేను అంతేగా. ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని అవమానాలు అయినా పైకి నవ్వుతూ ఉంటానుగా. సముద్రాన్ని చూస్తుంటే నన్ను నేను ఎదురుగా నిలబడి చూసుకున్నట్టుంటుంది. అందుకు ఇష్టం.
కష్టాలు బాధలు అందరికీ ఉంటాయరా. ఇక అవమానాలంటావా? వాటిని ఎందుకు పట్టించుకుంటావు? నిన్ను అవమానిస్తున్నారు అంటే సంస్కారం లేని వాళ్ళని అర్థం. వదిలి. మన పల్లెటూళ్ళలో సీను లాంటి వాళ్ళు నా అవిటితనాన్ని అవహేళన చేశారంటే అర్థం చేసుకోగలను. చదువు లేకుండా జులాయిగే తిరిగే కుర్రాళ్ళు వాళ్ళు. కానీ బాగా చదువుకున్న వాళ్ళు, సంస్కారవంతుల్లా ముసుగేసుకున్న వాళ్ళు కూడా నా అవిటితనాన్ని ఎత్తి చూపుతున్నారే. నేను నేనుగా గుర్తుకు రానా ఎవరికి? నేనంటే అవిటితనమేనా? సాగర్ కళ్ళల్లో సముద్రాలు పోటెత్తుతున్నాయి. ఎవరన్నారు అలాగా? మనం 10th క్లాస్లో ఉన్నప్పుడు హనుమంతరావు మాస్టర్ ఏమన్నారో గుర్తుందా? నన్ను పొగడాలనుకుంటే పొగడమను, సంతోషపడతాను. అందులో నా ఫిజికల్ డిజేబిలిటీకి సంబంధించిన పోలిక దేనికి? నన్ను ఎవరితో పోల్చారో అతను ఎంత గొప్ప వ్యక్తి అయినా ఆ పోలిక గాయం చేస్తుందన్న కనీస జ్ఞానం వీళ్ళకుండదా? నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లా. ఓ రోజు పాఠం మధ్యలో హనుమంతరావు మాస్టర్ ఒక ప్రశ్న అడిగారు. క్లాస్లో ఎవ్వరూ సరైన జవాబు చెప్పలేకపోయారు. నేను చెప్పాను. అప్పుడు మాస్టర్ నన్ను పొగుడుతూ వీడు తైమూర్ అంత గొప్పవాడవుతాడు అన్నారు. అంతటితో ఆగినా బాగుండేది. మన క్లాసులో ఎవరికీ తైమూర్ గురించి తెలియదు. తైమూర్ ఎన్నో రాజ్యాల్ని జయించిన వీరుడు, అతనికి కూడా ఒక కాలు కుంటి అన్నారు. నీ గుర్తులేదా? నిజంగా గుర్తులేదురా, నువ్వు చెప్తుంటే గుర్తొస్తోంది. దాదాపు 5 ఏళ్ల క్రితం జరిగిన విషయం నువ్వు ఇంకా మర్చిపోలేదా? నేను అలాంటివి మర్చిపోనురా. అటువంటి మాటలు ములుకుల్లాగా గుండెల్లో గుచ్చుకుని అక్కడే తిష్ట వేసుకుని ఉండిపోతాయి. అందుకే జీవితాంతం సలుపుతూనే ఉంటాయి. అంత సున్నితంగా ఉండటం మంచిది కాదురా సాగర్. మాస్టారి ఉద్దేశం నిన్ను హేళన చేయటం కాదు, నిన్ను ఆయన విజేత అని పొగిడారు. విజేత అని పొగట్టానికి తైమూరే గుర్తొచ్చాడా? నేను జగజ్జేతనైనా సరే వీళ్ళు నా అవిటితనాన్ని గుర్తు చేయకుండా ఉండలేరా? నాకెందుకో మాస్టర్ అన్న దాంట్లో తప్పేమీ కనిపించడం లేదు. శారీరక వైకల్యం ఉన్నా సరే తైమూర్ గొప్ప యోధుళ్లాగా తన తాను మలుచుకున్నట్టు నువ్వు కూడా విజేత అవుతావు అన్న ఆశీర్వాదం ఉంది అందులో. పాజిటివ్గా ఎందుకు ఆలోచించవు? నేను రాణిస్తున్నది చదువులో, అది మేధస్సుకు సంబంధించిన విషయం. దానిలో ఏ వైకల్యమూ లేదుగా. మరి నా కాళ్లలో ఉన్న వైకల్యం ఎందుకు గుర్తు చేయాలి? గాయపడుతున్నది నేను. పాజిటివ్గా ఎలా ఆలోచిస్తాను? ములుగర్రతో పొడుస్తున్నా అది పూల మృదు స్పర్శ అని భ్రమపడటం నాకు చేత కాదు. రేయ్, అంత సున్నితంగా ఉంటే బతుకంత దుర్భరం అవుతుందిరా సాగర్. నిజమే, ఆ విషయం నాకు తెలుసు. కానీ నా మనస్తత్వాన్ని మార్చుకోలేకపోతున్నాను. ఫిజికల్లీ డిజేబుల్డ్ అని అందరూ సహజంగానే సున్నిత మనస్కులై ఉంటారనుకుంటా. లేకపోతే ఈ సమాజమే వాళ్ళని పదునైన మాటలతో పొడిచి పొడిచి సున్నితంగా తయారు చేస్తుందనుకుంటా.
ఇంతకీ తైమూర్ ఎవరు? అతని గురించి నాకు తెలియదు. అదే రోజు నేను లైబ్రరీకి వెళ్ళి హిస్టరీ పుస్తకాలన్నీ వెతికి తైమూర్ గురించి తెలుసుకున్నాను. ఈజిప్ట్, సిరియాలతో పాటు ఢిల్లీ రాజుల్ని కూడా ఓడించి తైమూర్ స్థాపించిన గొప్ప యోధుడు. చెంగీజ్ ఖాన్ స్థాపించిన మంగోల్ సామ్రాజ్యాన్ని పునర్నిర్మించాలని కలలు కన్నాడు తైమూర్. తైమూర్ అంటే వాళ్ళ భాషలో ఇనుము అని అర్థం. అంటే మాస్టారు నిన్ను కూడా ఐరన్లా స్ట్రాంగ్ అన్నట్టే కదా అంటూ నవ్వాడు. తైమూర్ నాలా పుట్టుకతో అవిటివాడు కాదు. అతని కుడికాలిలో బాణం గుచ్చుకోవటం వల్ల జీవితాంతం కుంటుతూనే నడిచాడు. అందుకే అతన్ని తైమూర్ the lame అని అంటారు. అదే తైమూర్ లేన్గా స్థిరపడింది. అది కూడా నాకు నచ్చలేదు. చెంగీజ్ ఖాన్ అంత గొప్పవాడైన తైమూర్ని అతని అవిటితనంతో కలిపి చెప్పకుండా ఉండలేనంత దుర్మార్గులు ఈ మనుషులు. వదిలేరా, ఇంత అందమైన సముద్రం ఒడ్డును కూర్చుని బాధపట్టే విషయాలని ఎందుకు మాట్లాడుకోవాలి? సరదాగా గడుపుదామని కదా వచ్చాం అన్నాడు టాపిక్ మారుస్తూ శ్రీరామ్. సాగర్ నవ్వాడు. హోరుమనే ఆ శబ్దం విన్నావా? సముద్రం బోరుమని ఏడుస్తున్నట్లేదు. నా అంతరంగ ఘోషను కూడా దానికి వినిపించాలిగా. చాలే కవిత్వం, పద సముద్ర స్నానం చేద్దాం అంటూ సాగర్ని చేపట్టుకుని పైకి లేపాడు. ఇసుకలో నడుస్తుంటే సాగర్ పాదాలు వెడల్పుగా కాకుండా ముద్దగా ఉండడంతో దిగబడిపోతున్నాయి. అతను నడవడానికి ఇబ్బంది పడుతున్న విషయం గమనించిన శ్రీరామ్ అతనికి అనుమానం రాకుండా నిన్నెత్తుకుని ఈ ఇసుకలో పరిగెత్తగలనో లేదో చూద్దాం అంటూ సాగర్ని ఎత్తుకుని నీళ్లల్లో కొంత దూరం తీసుకెళ్లి దింపాడు. ఇద్దరూ నీళ్లల్లో మునుగుతూ అలలతో చాలాసేపు ఆడుకున్నారు. ఉవ్వెత్తున ఎగిసి పడుతున్న కెరటాలతో కలబడి తను కూడా మరో కెరటమై సంతోష తరంగమై ప్రవహిస్తున్నంతసేపు సాగర్ ఈ లోకుల్ని, వాళ్ళ జాలి చూపుల్ని, పదునైన కత్తిలా కోసే మాటల్ని మర్చిపోయాడు. అలసిపోయి ఒడ్డున తడిబట్టలు ఆరే వరకు కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాడు. తిరిగి ఒంగోలు వచ్చేటప్పటికి 4:30 కావస్తోంది. మరో అరగంట సేపు ఉండి శ్రీరామ్ త్రోవగుంట వెళ్ళిపోయాడు. అదండి మరి ఈ భాగం. మరి ఇంకాసేపట్లో రెండు తర్వాత భాగం కూడా విందాం. Thank you.